హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ పాపం గంగ అయితే తప్పించుకుని అలా అలా దాచిపెట్టుకొని ఉంటుందన్నమాట. అంటే మణి అప్పటికే రౌడీల్ని పట్టి వెతికిస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఎలాగోలాగా దాచిపెట్టుకోవాలి అనేసి అలా రూమ్లోన ఒక రూమ్లోన దాచిపెట్టుకొని దా అట్లా అలానే దాగి కూర్చొని ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడ ధీరజ్ వస్తాడనమాట. రాగానే సడన్గా స్లిప్ అయ్యి పడిపోతూ ఉంటే అప్పుడే గంగ చూసేస్తుందనమాట. చూడగానే అంటే ధీరజ్ సార్ వచ్చేసారు అంటే నన్ను కాపాడి తీసుకెళ్ళిపోతారు అనేసి భ్రమలోన ధీరజ్ సార్ అని అనడంతో, గంగ నువ్వు ఇక్కడే ఉన్నావా, రా రా వెళ్ళిపోదాం మనము అనేసి కాల్ చేస్తాడనమాట. అంటే కాల్ చేసింది రుద్రకు లేదా పెద్దయ్యరుకో అని అనుకుని ఉంటుంది కాబట్టి గుడ్డిగా నమ్మేస్తుందనమాట. కాకపోతే ధీరజ్ వచ్చేసి అక్కడ మణికి కాల్ చేశాడనమాట. మణికి కాల్ చేసేసి, దొరికేసింది గంగ, నాకు దొరికేసింది, ఇక గంగ నేను అక్కడికి వచ్చేస్తున్నాము, మీరు ఏది టెన్షన్ తీసుకోవద్దు అనేసి అనడంతో, అంటే ఎవరికో కాల్ చేశాడు అంటే ఏ రుద్రకు ఎవరికో కాల్ చేసింది కాల్ చేశాడు అనేసి భ్రమలో ఉంటుందన్నమాట. అలా వా ధీరజ్ని నమ్మేసి గంగ కూడా ధీరజ్తో పాటు వెళ్ళిపోతుందన్నమాట. అంటే వాడు కాల్ చే ధీరజ్ వచ్చేసి కాల్ చేసింది మణికనమాట. అలా కార్ ఎక్కగానే నేను ఇక్కడి నుంచి తొందరగా గంగని నీ దగ్గరికి తీసుకొచ్చేస్తాను, నువ్వు తొందరగా గంగని పెళ్లి చేసుకొని తీసుకెళ్ళిపో అనేసి అనడంతో సరే అనేసి మణి వచ్చేస్తాడనమాట. అంటే మణికి ముందుగానే అంతా ప్లాన్ చెప్పేసి ఉంటాడనమాట. నేను వస్తూ ఉంటే అక్కడ మీరు నువ్వు రౌడీల్ని తీసుకొచ్చేసి అక్కడ వచ్చి దారిలో అడ్డగును నన్ను మరి బాగా కొట్టు బాగా కొట్టేసి గంగని తీసుకెళ్ళిపో అని అనడంతో మణి కూడా సరే అని ఒప్పేసుకుంటాడనమాట. అలా గంగని తీసుకొని అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. అలా వెళ్తూ ఉంటే ఇక్కడ మాత్రము అప్పుడే పెద్దయ్యారు అక్కడ వచ్చేసాడనమాట. అక్కడ మ్యారేజ్ హాల్కి అంటే రుద్ర మొత్తం చెప్పేసి తీసుకొచ్చి ఉంటాడనమాట. మణి ఒక క్రిమినల్ అని చెప్పేసరికి సరే మనం వెళ్ళేసి గంగ పెళ్ళి ఆపుదాము అనేసి అక్కడికి వచ్చే రాగానే శకుంతలాదేవి దగ్గరికి వెళ్ళేసి ఎక్కడ గంగ ఎక్కడ అని అడుగుతూ ఉంటే, రండి మీరు కూడా టైంకి వచ్చారా, గంగ పారిపోయిందండి, పెళ్లి పందిరి నుంచి పారిపోయింది, ఎక్కడికో వెళ్ళిపోయింది అనేసి అనడంతో, అవునా రుద్ర నువ్వు తొందరగా వెళ్ళేసి గంగని ఎక్కడో కూడా వెతికేసి సేఫ్గా ఇంటికి తీసుకొచ్చేసి అని అనడంతో సరే పెదనాన్న అనేసి వెళ్ళిపోతాడనమాట రుద్ర. అలా రుద్ర గంగ ఫోటో చూపిస్తూ చూపిస్తూ జనాలందరినీ అడుగుతూ ఉంటాడనమాట. ఈ అమ్మాయిని ఎక్కడ చూసారా, ఎక్కడైనా చూసారా అనేసి అడుగుతూ ఉంటాడనమాట. ఇది ఇలా రుద్ర అలా కారు తీసుకొని వెతుకుతూ ఉంటే ఇక్కడ మాత్రం ఏం జరిగింది అంటే, ఆ ధీరజు గంగని తీసుకెళ్ళి అక్కడ అంటే మణి రౌడీలతోన కార్ ఆపేసి ఉంటాడు కాబట్టి కార్ దిగేస్తాడనమాట. దిగగానే నే వీడి పని మీరు చూసుకోండి, దీని పని నేను చూసుకుంటాను అని మణి అయితే యాక్టింగ్ చేస్తూ అలా రో ధీరజ్నైతే రౌడీలకి అప్పగించి రౌడీలతో కొట్టించినట్టు యాక్టింగ్ చే చేపిస్తూ ఉంటాడనమాట. అలా గంగనైతే రావే రా అనేసి గట్టి గట్టిగా చేపట్టుకొని లాక్కెళ్ళిపోతూ ఉంటాడనమాట.
అంటే రుద్ర గంగని కాపాడగలడా లేదా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశం.